ఈరోజు ఆ, కాటసాని రామిరెడ్డి గారు మా మామగారికి మద్దతుగా ప్రతి ప్రతి ఇంటికి గడప గడప ప్రచారం జరగడం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా ప్రజలు బై హార్ట్గా జగన్ ఇచ్చిన పథకాలు చెప్పడం జరుగుతూ ఉన్నది. మేము నోరు తెరిచి ఈరోజు వాళ్ళని అమ్మ మాకు ఓటేసి గెలిపించండి అని అడగాల్సిన అవసరం లేదు. ఆయన ఇచ్చిన పథకాలతో, ఆయన చేసిన సంక్షేమంతో ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి ఈరోజు జగనన్ననే గెలవాలి అని కోరుకుంటూ జగనన్నకే వేస్తా అని చెప్తున్నారు. ముగ్గురు కాదు, ముప్పై మంది కాదు, మూడు వందల మంది కలిసి వచ్చినా గెలిచేది అక్కడ జగన్ అన్నే, ఇక్కడ రామరెడ్డి గారే. అది ఎవరు మార్చలేరు. ఈరోజు ఇంత సంక్షేమము, ఇన్ని పథకాలు ప్రతి ఒక్క ఇంటికి చేరుతున్నాయి. ఒక వాలంటీర్ సంస్థను తీసుకొచ్చి ఇంత గొప్పగా నడిపించింది ఉట్టి ఏకైక మన జగనన్న గారు మాత్రమే. ఖచ్చితంగా రామరెడ్డి గారు ముప్పై వేల మెజారిటీతో ఖచ్చితంగా ఈసారి బనగానపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గెలవబోతున్నారు. ఆ నమ్మకం మాకు చాలా గట్టిగా ఉన్నది. ఈరోజు పింఛన్లు కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ప్రతి ఒక్కరు అందుకొని ఎంతో ఆనందంగా ఉన్నారు. మా వెనకాల ఎవరూ లేరండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం జగనన్న వెనకాలే ఉన్నారు. బనగానపల్లి నియోజకవర్గ ప్రజలందరూ రామరెడ్డి రామరెడ్డి గారు వెనకాలే ఉన్నారు. మా గెలుపు తథ్యం.